అత్యధిక మెజార్టీతో గెలిచిన ప్రేమ్కు ఈ వేదిక నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న విహెచ్పి రాష్ట్ర ఉపాధ్యక్షులు రామ్ సింగ్ నాయక్ గారికి, అదేవిధంగా తెగ రాష్ట్ర అధ్యక్షులు రామచందర్ నాయక్ గారికి, అదేవిధంగా తెగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వేదిక మీద ఉన్న పెద్దలు, అదేవిధంగా దయచేసి ఆపాలమ్మ ఊడ్చిన వాళ్ళు ఆడపాలి అక్కడ. అదేవిధంగా సూర్యం గారికి bank association, S T association, employees association Suryam గారికి, వేదిక మీద ఉన్న రవినాయక్ గారికి, అదేవిధంగా ఉత్సవ సమితి శ్రీను నాయక్ గారికి, బెల్లోజీ నాయక్ గారికి, నా ఉత్సవ సమితి అందరికీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అందరికీ వేరు పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, సద్గురు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలు రవీంద్ర భారతిలో ఈరోజు ఘనంగా భోగ్ భండార్ కార్యక్రమంతో నిర్వహించుకోవడం జరిగింది. సంత్ సేవాలాల్ మహారాజ్ బంజారాల ఆరాధ్యుడు. సేవాగల్లో పుట్టి పౌరాగల్లో జీవ సమాధి అయిన బంజారాల ఆధ్యాత్మికవేత్త సంత్ సేవాలాల్ మహారాజ్. సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక మన బంజారాలకే ఆధ్యాత్మికవేత్త కాదు, ఇవాళ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ దేశం ఆరాధించే గొప్ప నాయకుడు సంత్ సేవాలాల్ మహారాజ్. సంత్ సేవాలాల్ మహారాజ్ పద్దెనిమిదవ శతాబ్దంలో పుట్టిన గొప్ప సంఘ సంస్కర్త. సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక ఆధ్యాత్మికవేత్తతో పాటు గొప్ప ఉద్యమకారుడు. ఆ రోజుల్లో గిరిజన జాతి మత మార్పిడిలకు వ్యతిరేకంగా ఉద్యమించిన గొప్ప సంఘ సంస్కృతవాది సంత్ సేవాలాల్ మహారాజ్. ఇవాళ సంత్ సేవాలాల్ మహారాజ్ కు ఒక కులానికో ఒక ప్రాంతానికో పరిమితం చేయాలని చూస్తా ఉన్నారు. సంత్ సేవాలాల్ మహారాజ్ ఇవాళ దేశంలో ఉన్న పన్నెండు కోట్ల మంది ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్. మరి సంత్ సేవాలాల్ మహారాజ్ ఆ రోజు బంజారా జాతికి మత మార్పిడులు కాకుండా క్రిస్టియన్ మతానికి వ్యతిరేకంగా ఇవాళ ముస్లింలు ఎవరు కూడా చేరకుండా తండా సంస్కృతికి, తండా సంస్కృతి విధానానికి ఇవాళ ఆరాధించిన గొప్ప నేత సంత్ సేవాలాల్ మహారాజ్. ఇవాళ సంత్ సేవాలాల్ మహారాజ్ ఆ రోజు గాంధీజీ మొన్న చెప్పిండు, కానీ అహింసా సిద్ధాంతానికి పద్దెనిమిదవ శతాబ్దంలో ఆచరించి చూపించిన గొప్ప సంఘ సంస్కృతవాది సంత్ సేవాలాల్ మహారాజ్.
మరి మన సంఘ సేవాలాల్ మహారాజ్ ఇవాళ మనం అందరం మన బంజారా కమ్యూనిటీలో పుట్టడం మనకు గర్వకారణము. ఇవాళ సంత్ సేవాలాల్ మహారాజ్ ఇవాళ మన ఒకే జాతి, ఒకే సంస్కృతి, ఒకే భాషా విధానము, ఒకే ఆహార అలవాట్లు ఉన్న జాతి ఏదైతే ఉందంటే ఈ దేశంలో ఇవాళ గిరిజన జాతి, బంజారా జాతి. ఇవాళ ఈ బంజారా జాతి ఈ గోర్బోలి కావచ్చు, ఈ సంస్కృతి కావచ్చు, కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మన సాధువులు, సంతువులు, ఉద్యోగులు, విద్యార్థులు అందరూ నడుముగట్టి ఈ దేశ సంస్కృతిలో భాగంగా హిందూ సంస్కృతిలో భాగంగా నా బంజారా సంస్కృతిని మరవకుండా ముందలు తీసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మనం అందరికీ ముందలు తీసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని వేదికను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ మనమందరం కూడా భాష మర్చిపోతున్నాం, మన ఆహార అలవాట్లు మర్చిపోతున్నాం, మన సంస్కృతి మర్చిపోతున్నాం, మన తండా సంస్కృతి మర్చిపోతున్నాం. ఇవాళ మనం అందరం కూడా ఆ సంస్కృతి కాపాడుకోవాలని ఈ వేదికను తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు తెలంగాణతో ఇవాళ సంత్ సేవాలాల్ కూడా సంబంధం ఉంది. ఆ రోజుల్లో బంజారా హిల్స్ లో, ఇక్కడ ఉన్న బంజారా హిల్స్ మీకు అందరికీ తెలుసు, ఇక్కడ బంజారా హిల్స్ లో నిజాం నవాబుకు వ్యతిరేకంగా ఆ రోజు పోరాడి గొప్పగా ఇవాళ గొప్ప నేత ఎవరైనా ఉన్నారంటే ఇవాళ సంత్ సేవాలాల్ మహారాజ్. ఇవాళ ఈ వేదిక నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను వేదిక నుంచి అడుగుతా ఉన్నాను, మేమేం అడగతలేము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాము, తెలంగాణలో ఇక్కడ పుట్టిన, ఇక్కడ నెల నిలబడిన నేలలో ఇక్కడ ఆయన ఇక్కడ ఉన్నాడు కనుక తెలంగాణలో బంజారా హిల్స్ లో పది ఎకరాలతో భవ్యమైన భవ్యమైన సంత్ సేవాలాల్ మహారాజ్ మందిరం కట్టవలసిందిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వేదికను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సంత్ సేవాలాల్ మహారాజ్ విగ్రహం కూడా ఇవాళ బంజారా హిల్స్ లో ఇవాళ ఆయన పుట్టిన ఇక్కడ నెలాడిన నేలలో ఏర్పాటు చేయవలసిందిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఇవాళ భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఇవాళ ఎవ్వరు గుర్తించని ఇవాళ బంజారా జాతి గుర్తించడం జరిగింది. ఇవాళ పౌరాగల్లో తొమ్మిది వందల కోట్ల రూపాయలు నంగారాభేరి భవన్ కేటాయించి బంజారాల పౌరాదేవి పౌరాదేవి సంత్ సేవాలాల్ సమాధికి రెండు సార్లు దర్శించుకున్న ఒకే ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కనుక ఆ ఆ రోజు నరేంద్ర మోడీ గారు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో నరేంద్ర మోడీ గారు నంగారా భవన్ కు ఓపెన్ చేసి దేశంలో ఉన్న పన్నెండు కోట్ల ఇవాళ బంజారాలకు ఇవాళ మనకందరికి గుర్తించడం జరిగింది. కనుక ఇవాళ సేవాలాల్ గుర్తించడంతో కాకుండా ఇవాళ హాతీరామ్ బాబాజీ గుర్తించడంతో పాటు, ఇవాళ లక్కీసా బంజారా గుర్తించడంతో పాటు, దేశంలో ఉన్న రామ్ రామ్ బాబా గుర్తించడంతో పాటు ప్రతి ఒక్కరికి గుర్తించిన నేత నరేంద్ర మోడీ. కనుక మేము కూడా మొన్న పార్లమెంట్లో డికే అరుణ గారు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని దేశవ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని నరేంద్ర మోడీ గారికి బహిరంగ లేఖ రాయడం జరిగింది. ఇవాళ సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి షెకావత్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఇది కల్చర్ ఫెస్టివల్ నిర్వహిస్తాము, భవిష్యత్తులో భవిష్యత్తులో సంత్ సేవాలాల్ జయంతి అధికారికంగా నిర్వహిస్తామని కూడా మంత్రి మాకు మాట ఇవ్వడం జరిగింది. త్వరలోనే కూడా మనం ఈ శుభవార్త వింటాము. కనుక అనేక విషయాలు మాట్లాడాలి, చాలా విషయాలు ఉన్నాయి, కానీ పెద్దవాళ్ళు మాట్లాడాలి కనుక ఒక్కొక్కరిని మాట్లాడిపిస్తాను. కనుక మీరందరూ కూడా ఓపికతో ఈ కార్యక్రమం అయ్యే వరకు కూడా గవర్నర్ గారు గవర్నర్ గారు మనకి ఇప్పుడు జరసేపట్లో రావడం జరుగుతుంది కనుక పెద్దవాళ్ళు ఒక్కొక్కరితో మాట్లాడిపిస్తాను. కనుక జీవన్ లాల్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.